హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి brand new two B H K one thirty three square yards లో thirty into forty excellent super dimensions తోటి, రూమ్స్ కూడా మంచి ఎక్సలెంట్ సైజ్ తోటి మనకు వచ్చేటువంటి మంచి ప్లాట్ లో మనకి టూ బిహెచ్కే మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. Independent house. ఇది వచ్చేసరికి ఈస్ట్ సైడ్, మనకి వెస్ట్ సైడ్ వచ్చేసరికి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. అలాగే నార్త్ సైడ్ వచ్చేసరికి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది అనమాట. మనకి కన్స్ట్రక్షన్ పరంగా చూసుకుంటే చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా మంచి ప్రీమియం క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే యూజ్ చేశారనమాట. ఇక మనం ఈ హౌస్ ఎలివేషన్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కండి, చాలా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. మనకి ఈ హౌస్ ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల ఈ హౌస్ కి సంబంధించి డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. మీరు హౌస్ విజిట్ కావాలన్నా మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా ఓనర్ కి కనుక కాంటాక్ట్ అయితే సరిపోతుందండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించిన నెంబర్ కింద కనిపిస్తుంది కాబట్టి ఈ నెంబర్కి ప్రమోషన్ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీ యొక్క అద్భుతమైన ప్రాపర్టీని కూడా ఇదే విధంగా అందంగా మేము ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా ఫస్ట్ హౌస్ మొత్తం చూసేద్దాం. చూసేసిన తర్వాత దీని price and surrounding highlight locations పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందైతే హౌస్ చూసేద్దాం పదండి. చూసారు కండి, ఫస్ట్ మనం ఎంట్రన్స్ దగ్గర అయితే ఉన్నాము. మనకి ఇది వచ్చేసరికి ర్యాంప్ కూడా మంచిగా గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక ఈ స్పేస్ కనుక చూసుకున్నట్లయితే పార్కింగ్ స్పేస్ చూసుకోండి, మంచి స్పేషియస్ గానే ఉంది. ఈజీగా ఒక సెడాన్ కార్ అనేది చాలా ఈజీగా స్పేస్ చేసుకోవచ్చు. ఇక మనకి పార్కింగ్ లో కూడా పైన fall ceiling with L E D lights తోటి అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి యాజ్ పర్ నామ్స్ ప్రకారం మనకి నార్త్ సైడ్ అనేది గల్లీ ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. అక్కడ లోపల కార్నర్ కి వచ్చేసరికి మనకి వాటర్ సంపు అండ్ వచ్చేసరికి మనకి బోరు అవైలబుల్ లో ఉన్నాయన్నమాట. అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ అయితే బోర్ వేయడం అయితే జరిగింది, ఫ్యూచర్ లో ఎటువంటి ఇష్యూస్ రాకుండా. అలాగే మనకు వచ్చేసరికి వాటర్ సంపు కెపాసిటీ కూడా above three thousand litres capacity కలిగినటువంటి సంపును అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇక చూస్తున్నారు కాబట్టి మనకి మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసరికి మంచి quality door, Indian teak wood తోటి మనకి మెయిన్ డోర్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది అనమాట. దీని పక్కనే వచ్చేసరికి మొత్తం మనకి టైల్స్ తోటి మనకి మంచి టైల్స్ తోటి గోల్డ్ కలర్ లైనింగ్ తోటి ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇక మనం హౌస్ లోపల గనక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కాండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది హౌస్ లోపల. మనకి హాల్ మొత్తం చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ అంతా మంచి టైల్స్ తోటి అయితే ఫినిషింగ్ ఇచ్చారు. మనకి లోపల లైటింగ్ సెక్షన్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కాబట్టి మనకి ఫాల్ సీలింగ్ కూడా అద్భుతంగా మంచి టేస్ట్ తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే ఎల్ఈడి లైట్స్ తోటి అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇక ఈ హాల్లో వచ్చిన తర్వాత లెఫ్ట్ నార్త్ సైడ్ లో చూసుకున్నట్లయితే మనకి విండోస్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం యూపీవీసీ విండోస్, స్లైడింగ్ డోర్స్, మనకి విత్ మనకు అది వచ్చేసరికి గ్రిల్ తోటి కూడా మనకి ఫిక్స్ చేయడం అయితే జరిగింది. మనకి ఫినిషింగ్ మొత్తం వచ్చేసరికి గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. ఇక ఇది వచ్చేసరికి ఈస్ట్ సైడ్ డోర్ అండి. మనకి ఈస్ట్ సైడ్ కూడా మనకి three feet three and half feet గల్లీ వరకు మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. మనకి చుట్టూ హౌసెస్ ఉన్నాయండి. మొత్తం హౌసెస్ కి నియర్ బై మొత్తం హౌసెస్ ఉన్నాయి. చూస్తున్నారుగా, ఈ హౌసెస్ కి దగ్గరలోనే మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఫీట్ గల్లీ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి అక్కడ వచ్చేసరికి చిన్న వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది అనమాట. చూసారు కండి, ఈ హాల్లో నుంచి మనకి ఈ కార్నర్ లో ఆగ్నేయం మూలలో వచ్చేసరికి మనకి కిచెన్ అనేది సెటప్ చేయడం అయితే జరిగింది అనమాట. మనకి ఇక్కడైతే ఈజీగా ఇద్దరు అయితే వర్క్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ స్పేస్ వదిలేసి మనకు ఒక చిన్న పూజ రూమ్ అనేది కూడా సెటప్ చేయడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ మన కిచెన్ లో కనుక చూసుకున్నట్లయితే మొత్తం గ్రానైట్ తోటి కిచెన్ ప్లాట్ఫామ్ అయితే డిజైన్ చేశారు. విత్ టైల్స్ ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ దీనికి ఆపోజిట్ లో వచ్చేసరికి మనకి సెల్ఫ్లు అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ కనుక చూసుకున్నట్లయితే ఒక చిన్న వాష్ ఏరియా లాగా డిజైన్ చేశారు అనమాట. వాషింగ్ మిషన్ అలా అలా పెట్టుకోవడానికి మనకు ఒక స్పేస్ అనేది లీవ్ చేశారు. ఇక మనం బెడ్రూమ్స్ కూడా చూసేద్దాం పదండి. ఇప్పుడు మనం హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ దగ్గర అయితే ఉన్నామండి. చూస్తున్నారుగా, మనకి ఇది వచ్చేసరికి వెస్ట్, మనకి ఈస్ట్ ఫేసింగ్ లో వెస్ట్ వాల్ కి అయితే మనకి డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి హండ్రెడ్ ఇంచెస్ టీవీ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. మంచి మనకి గ్రా మన గ్రానైట్ తోటి మనకి ప్లాట్ఫామ్ లాగా కూడా డిజైన్ చేశారు. యూఫర్లు అలాంటివి పెట్టుకోవడానికి స్పేస్ అయితే డిజైన్ చేశారు అనమాట. ఇక మనం బెడ్రూమ్స్ లోకి ఎంటర్ అయ్యే ముందు మనకి ఎగ్జాక్ట్ గా మనకి ఇక్కడ లోపలికి ఎదురయ్యే ముందు మనకి ఇది వచ్చేసరికి మా ఇండియన్ కమోడ్ తోటి ఒక కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నుంచి లెఫ్ట్ చూసుకుంటే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇక రైట్ తీసుకుంటే మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. ముందుగా మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. చూస్తున్నారు కానీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ మంచి స్పేషియస్ గానే ఉంది. ఒక క్వీన్ సైజ్ బెడ్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. రూమ్ సైజులు ఇంత బాగుండడానికి రీజన్ అండి ఈ ప్లాట్ యొక్క dimensions thirty into forty dimensions తో అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మనకి one fifty one sixty square yards లో ఉన్నంత స్పేషియస్ గా మనకి హౌస్ అయితే డిజైన్ అవుతుంది అనమాట. ఇక దీంట్లో కూడా మనకి బెడ్రూమ్ చూసుకున్నట్లయితే మంచిగా fall ceiling with L E D lights, ఒక సపరేట్ గా ఒక వాల్ కి వచ్చేసరికి మంచిగా కలర్ అయితే డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి విండో వచ్చారు. అలాగే మనకి ఇది వచ్చేసరికి చూస్తున్నారు కాబట్టి సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ లో కనుక చూసుకున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ అంటే అసలు చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. చూస్తున్నారు కాబట్టి ఎంత స్పేషియస్ గా ఉందో. ఇది మొత్తం వచ్చేసరికి మనకి కింగ్ సైజ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే బీరువా ప్రొవిజన్ కూడా ఇచ్చారు. మనకి వుడ్ వర్క్ చేయించుకున్నా కానీ కబోర్డ్స్ చేయించుకున్నా కానీ పక్కా ప్లానింగ్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. సెల్ఫ్లు అవన్నీ ప్రొవైడ్ చేశారు. మనకి ఫాల్ సీలింగ్ కనుక చూసుకున్నట్లయితే ఎల్ఈడి లైట్స్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు కాబట్టి మనకి ఇక్కడ వచ్చేసరికి వెస్ట్ సైడ్ లో మనకు ఒక విండో అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. దీనికి వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు అనమాట. అంటే ఇది వచ్చేసరికి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మంచిగా బాత్రూమ్ అయితే డిజైన్ చేశారండి. ఇక చూసారు కండి హౌస్ యొక్క ప్లాట్ ప్లాట్ యొక్క డైమెన్షన్స్, హౌస్ యొక్క డిజైనింగ్, లోపల ఉన్నటువంటి వర్క్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఇక ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ గురించి, అలాగే దీని యొక్క సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ గురించి, అలాగే మనకి దీని యొక్క ప్రైస్ గురించి కూడా పూర్తిగా తెలుసుకుందాం పదండి. ముందుగా ఈ హౌస్ యొక్క లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే సాగర్ హైవేకి ఆనుకుని ఉన్నటువంటి గుర్రంగూడలో మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉందండి. ఈ హౌస్ నుండి ఎల్ మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ వచ్చేసరికి కేవలం seven point five to eight kilometres దూరంలోనే మనకి అవైలబుల్లో ఉందన్నమాట. అలాగే నియర్ బై భృంగి హాస్పిటల్ వచ్చేసరికి కేవలం వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. అలాగే మనకి గుర్రంగూడ నుంచి అల్మాస్గూడకి వెళ్ళేటువంటి సిక్స్టీ ఫీట్ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో మనకు అది వచ్చేసరికి కేవలం మనకు ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే మనకి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే ఈ హౌస్ నుండి మనకి బిఎన్ రెడ్డి సిగ్నల్కి వచ్చేసరికి కేవలం ఒక two point five kilometres to three kilometres దూరంలో మనము మా బిఎన్ రెడ్డి సిగ్నల్ వరకు అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. మరొక హైలైట్స్ ఏంటంటే ఈ హౌస్ నుండి ఆదిబట్ల టీసీఎస్ అయినా, రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్ అయినా, ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయినా, టాటా ఏరోస్పేస్ అయినా, అలాగే యాన్కాన్ లాజిస్టిక్ పార్క్ అయినా, కైనీస్ అయినా, అలాగే మనకి పెద్ద పెద్దగా విస్తరించినటువంటి మంచి మంచి ఎంఎన్సి కంపెనీల IT హబ్కి కేవలం ఈ హౌస్ నుండి జస్ట్ ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ హౌస్ నుండి అయితే రీచ్ అయిపోవచ్చు. మనకి బిలో టెన్ కిలోమీటర్స్ లోపలే ఈ కంపెనీ ఈ కంపెనీస్ అన్ని మనకైతే అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఇది వచ్చేసరికి ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ కి అతి దగ్గరలో కేవలం ఒక four and half to five kilometres దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. చూసారుగా అండి, మంచిగా కనెక్ట్ అన్నిటివి అన్ని విధాలుగా కనెక్టివిటీ అయి ఉన్నటువంటి మంచి ఏరియాలో, మంచిగా ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో ఈ హౌస్ అనేది వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో గ్రౌండ్ ఫ్లోర్ టూ బిహెచ్కేగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. దీనికి ఈ హౌస్ యొక్క ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసరికి జస్ట్ కేవలం సెవెంటీ టూ ల్యాక్స్. అండ్ ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదండి. మీరు కనుక హౌస్ విజిట్ చేసిన తర్వాత మీకు నచ్చితే వారితో కూర్చొని మాట్లాడుకుంటే తప్పకుండా నెగోషియబుల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీకు ఈ హౌస్ కి up to seventy to ninety percent వరకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా వస్తుంది యాజ్ పర్ your profile ని బట్టి. సో గాయస్, మీరు ఈ హౌస్ కనుక విజిట్ చేయాలంటే తప్పకుండా పైన వీడియోలో కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి ఇంత తక్కువ దూరంలో, ఇంత మంచి ప్రైమ్ లొకేషన్ లో చాలా తక్కువ ధరకి ఈ హౌస్ అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది. తప్ప త్వరగా ఈ క్విక్ గా రెస్పాండ్ అయితే మంచి ప్రైస్ కి ఈ హౌస్ అయితే సొంతం చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. ఇలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా నేను మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా ఈ వీడియోను ఒక లైక్ చేశారనుకోండి, ఇది వీడియో మరికొంతమందికి చేరుతుంది. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకున్నట్లయితే నేను ఏదైనా ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురాగానే అవి మీ నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు అయితే వచ్చేస్తుంటాయి. అలాగే మీది ఏదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించిన నెంబర్ కింద కనిపిస్తుంది కాబట్టి ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే మీ యొక్క అందమైన ప్రాపర్టీని ఇదే విధంగా అద్భుతంగా మేము ప్రజల ముందుకైతే తీసుకెళ్తాము. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.